ప్రార్థన చేయాలి. ఆమేన్. మరి ఈరోజు తెలుగుదేశం ఆహ్వానిస్తున్నాను. అలాగే మేడం గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మనోజ్ గారు వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. ఆ, చనిపోయిన తర్వాత ఆ బాధ్యతలను మరి చంటి గారికి అప్పగించి ఈ రోజున వారు తెలుగుదేశం తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా
సృష్టికర్తమైన దేవా, నీ అత్యంత మహాకృప చేత ఓ నీ బిడ్డలు ప్రభువా, ఈ యొక్క తండ్రి నాయన నాయన ఇక్కడ ప్రభు తండ్రి పోటీ చేయడానికి నిలబడి ఉంటుండగా మీకు సహాయం దయచేయండి. చంటి గారిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో వారితో పోటీ చేస్తున్న బిడ్డలందరూ కూడా మీరు ఆశీర్వాదం వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. నీకు వందనాలు ప్రభువా. నీ యొక్క మంచి పరిపాలన ఇవ్వడానికి బిడ్డలు మీ జ్ఞానం చేత నింపండి, అద్భుతములు జరిగించి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నీ సన్నిధిలో ఉంచండి ప్రభువా. తెలుగుదేశం పార్టీ పరంగా వారి తండ్రి నాయన ఇక్కడ తండ్రి నాయన పోటీ చేస్తుండగా మీరే మీ యొక్క కాపుదల మీ రెక్కలైన వారికి తోడుగా ఉంచి వారి ప్రతి అవసరత క్రీస్తు యొక్క మహిమ చెప్పు తీర్చండి. ఆయన జనాన్ని ప్రభు వీరి కొరకు ప్రార్థిస్తుండగా తగిన ఆశీర్వాదాలు వారికి దయచేసి నడిపించి మహిమ పొందండి. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మరి ఈ సందర్భంగా మేము ఒక కృతజ్ఞత కూడా చంటి గారికి చెప్పాలి. అవకాశం లేదు కాబట్టి మాట్లాడటానికి మళ్ళీ వద్దరు గారు మీరు. ఓకే అండి, thank you. అలాగే అండి, అదే చెప్తున్నాను. రైట్, చప్పట్లు కొట్టి వారికి అభినందన తెలియజేస్తాను. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.